ఆ అల్లరి ప్రేమ ఇక ఆడించకు నన్ను, ఓ టక్కరి ప్రేమ ఇక లాలించకు నన్ను. నీకు నేను సొంతము, నాకు నీవు సర్వము, నీవు నాకు దేహము, నేను నీకు ప్రాణము. ప్రతిరోజు నీ ఉదయాన్ని నేను, ప్రతి రేయి నీ నెలవంక నేను. జన్మలెన్ని మారినా ప్రేమ పేరు ప్రేమే. ఇవ్వు ఇవ్వు ఒక్క ముద్దు ఇవ్వనండి అడగవద్దు. ఇవ్వు ఇవ్వు అంటూ ఉంటే చిన్నదాన ఎప్పుడంట ఇచ్చేదంట. కన్నె ముద్దు ఇచ్చుకుంటే చిన్నవాడ పెళ్ళిదాకా ఆగమంట. కళ్ళతోటి పెళ్ళయింది చాలే. ఇవ్వు ఇవ్వు ఒక్క ముద్దు ఇవ్వనండి అడగవద్దు. ఆహాహాహా.